H M D A మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ తన అక్రమాస్తుల చిట్టా ఒక్కటొక్కటిగా బయట పెడుతున్నాడు. రెండు వందల యాభై కోట్ల రూపాయల అక్రమాస్తులు ఇప్పటికే వెలుగులోకి వచ్చాయి. ఇరవై తొమ్మిది చోట్ల ప్లాట్లు, ఎనిమిది చోట్ల ఇల్లు, ఇంకా బినామీలు నవీన్, భరత్, శ్రీకర్ పేరుతో వందల కోట్ల రూపాయలు కూడగట్టినట్టుగా సమాచారం అందుతోంది. ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే శివబాలకృష్ణ చిట్టా చూస్తే ఆశ్చర్యపోతున్నారు. అబ్బబ్బా, శివబాలకృష్ణ HMDA పేరుతో ఎంత సంపాదించావా అంటున్నారు. సిద్దిపేట జిల్లా అల్లాపురం గ్రామానికి చెందిన శివ బాలకృష్ణ మొత్తం రెండు వందల పద్నాలుగు ఎకరాల్లో భూములు కొనుగోలు చేస్తే ఒక్క జనగామ జిల్లాలోనే నూట రెండు ఎకరాల్లో కొన్నట్టుగా తేలింది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అరవై ఆరు ఎకరాలు, నాగర్ కర్నూలులో ముప్పై తొమ్మిది ఎకరాలు, సిద్దిపేటలో ఏడు ఎకరాలు, రంగారెడ్డి జిల్లాలో అరెకరం భూమి ఉన్నట్టుగా వెల్లడైంది. యాదాద్రి, సంగారెడ్డితో పాటు అనేక జిల్లాల్లో ఫ్లాట్లు కూడా ఉన్నట్టుగా గుర్తించారు. యాదాద్రిలో ఎనిమిది, సంగారెడ్డిలో మూడు, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో రెండు చొప్పున, మేడ్చల్ జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున ఇళ్ల స్థలాలు కొన్నట్టుగా తేలింది. పుప్పాలగూడలో విల్లా కాకుండా హైదరాబాద్లో నాలుగు, రంగారెడ్డిలో మూడు విలాసవంతమైన ఇల్లు శివబాలకృష్ణకు ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. విశాఖపట్నంలో పనిచేసిన సమయంలో కూడా ఎన్నో వందల కోట్ల అక్రమాస్తులు సంపాదించినట్టుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఇప్పటికే శివబాలకృష్ణ సోదరుడు శివ నవీన్ అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు పోలీసులు తమదైన స్టైల్లో. నవీన్ కొంతవరకు పోలీసులకు సహకరిస్తున్నాడు. ఒకవేళ నవీన్ సహకరించకపోతే తన్ని కస్టడీలోకి తీసుకుని విచారిస్తామన్నట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. ఈడీ దాంతోపాటు ఐటీకి సంబంధించిన అధికారులు కూడా శివబాలకృష్ణ ఘటన మీద దృష్టి సారించారు. శివబాలకృష్ణ ఈడీకి సంబంధించి ముఖ్యంగా నిబంధనలు ఉల్లంఘించి అక్రమాస్తులు సంపాదించాడు కాబట్టి ఈడీ కూడా రంగంలోకి దిగబోతోంది. ఇంకా రాను రాను మరింతగా కూడా ఈ కేసు ముందుకు సాగుతోంది. ఇంకా వందల కోట్ల ఆస్తులు కూడా బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నవీన్, భరత్, శ్రీకర్తో పాటు ఇంకా అనేక మంది వారి ఎవరైతే నవీన్ వేరే వాళ్ళ చేత ఇన్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది, వేరే వేరే చోట ఆస్తులు కొన్నట్టుగా తెలిసింది, వారి చిట్టా కూడా బయట పెడుతున్నారు. ఇలా మొత్తానికి ఇప్పటివరకు కూడా ఒక్క లాకర్లోనే ఎనిమిది తులాల బంగారాన్ని పట్టుకున్నారు. శివబాలకృష్ణ కుటుంబ సభ్యులు మొత్తం పదిహేను బ్యాంకుల్లో వాళ్ళకి ఖాతాలు ఉన్నట్టుగా గుర్తించారు. ఎస్బీఐతో పాటు అనేక చోట్ల ఇప్పటికే తనిఖీలు చేశారు. ఆయా బ్యాంకు లాకర్లను ఓపెన్ చేశారు. భారీ స్థాయిలో బంగారాన్ని, నగదుని, నగల్ని స్వాధీనం చేసుకున్నారు. ఎనిమిది తులాల బంగారం ఇప్పటికే దొరికినట్టుగా కూడా స్పష్టమైంది. ఈ విధంగా దాదాపు అనేక చోట్ల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. భారీగా ఒక పక్క శివబాలకృష్ణని విచారిస్తూనే మరో పక్క ఆయన ఇచ్చిన సమాచారంతో ఏకకాలంలో బినామీల ఇళ్లపైన దాడులు చేస్తున్నారు. వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఈ ముగ్గురు బినామీలు ఈరోజు తాజాగా తేలింది. శివబాలకృష్ణ బినామీలు నవీన్, భరత్, శ్రీకర్ వీరిని విచారిస్తున్నారు. వీరేం చెప్పబోతున్నారు, వీరు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు? మనకు అందుతున్న సమాచారం ప్రకారం నవీన్ ఒక రియల్ ఎస్టేట్ సంస్థలో ఇన్వెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన ఎంత ఇన్వెస్ట్ చేశారు, ఎంత మొత్తంలో శివబాలకృష్ణ అతనికి నవీన్కి డబ్బులు ఇచ్చాడు, ఆ తర్వాత నవీన్ శ్రీకర్కి ఎంత ఇచ్చాడు, భరత్ ఎంత తీసుకున్నాడు అనేది కూడా విచారిస్తున్నారు. మొత్తం ఒక పక్క ఏసీబీ అధికారులతో పాటు మరోపక్క ఈడీ కూడా రంగంలోకి దిగబోతోంది. IT శాఖ కూడా దీని మీద దృష్టి సారించింది. ఇలా మొత్తానికైతే శివబాలకృష్ణ ఉచ్చులోకి చిక్కుకున్నారు. పూర్తి స్థాయిలో శివబాలకృష్ణ సంపాదించిన ఆస్తుల చిట్టా బయట పెట్టే వరకు కూడా అధికారులు తగ్గడం లేదు. ఈ నేపథ్యంలో చంచల్గూడ జైల్లో ఉన్న శివబాలకృష్ణ దగ్గర నుంచి కూడా కీలక సమాచారాన్ని సేకరిస్తున్నారు. ప్రస్తుతానికైతే రెండు వందల యాభై కోట్ల రూపాయల అక్రమాస్తుల్ని గుర్తించారు. దాంతోపాటు అనేక చోట్ల ప్లాట్లు, భారీగా నగదు కూడా గుర్తించడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా అధికారులు ముందుకు వెళుతున్నారు. ఎప్పటికప్పుడు శివబాలకృష్ణని విచారిస్తూ ఆయన ఇచ్చిన సమాచారంతో అనేక మందిని అదుపులోకి తీసుకుని వారిని విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇది HMDA మాజీ డైరెక్టర్ అవినీతి కుంభకోణంపై తాజా అప్డేట్. శేష్, ABP Desam, హైదరాబాద్.